యిర్మీయా గ్రంథం ఒకటో అధ్యాయం ఎనిమిదవ వచనం. Book of Jeremiah chapter one verse eight. యిర్మీయా గ్రంథం మొదటి అధ్యాయం ఎనిమిదవ వచనం.
వారికి భయపడకుము, నిన్ను విడిపించుటకు నేను నీకు తోడైయున్నాను, ఇదే యెహోవా వాక్కు.
వారికి భయపడకుము, నిన్ను విడిపించుటకు నేను నీకు తోడయ్యున్నాను, ఇదే యెహోవా వాక్కు. దేవుని బిడ్డలారా, ఈ ఏడు రోజుల ఉపవాస ప్రార్థనకు ప్రభు మనకిచ్చినటువంటి వాగ్దానము, నేను నీకు తోడయ్యున్నాను, నేను నీకు తోడయ్యున్నాను. బాలుడైనటువంటి యిర్మీయా భయపడుతూ ఉండగా, బాలుడైన యిర్మీయాకు దేవుడు అతి పెద్దదైనటువంటి భారాన్ని, బాధ్యతను అప్పగిస్తూ ఉండగా యిర్మీయా భయపడ్డాడు. యిర్మీయా నా చేత కాదు, నేను మాట్లాడటకు శక్తి చాలదు అనేటువంటి తలంపుల మధ్య అతడు దేవుని దగ్గర మాట్లాడినప్పుడు దేవుడు అతనికి చెప్పినటువంటి మాట ఏంటంటే, నేను నీకు తోడై ఉన్నాను. దేవుని బిడ్డలారా, దేవుడు తోడుగా ఉంటే ఎలాంటి కార్యాలు జరుగుతాయి? దేవుడు తోడుగా ఉంటే దేవుడు చేసే గొప్ప కార్యాలు ఏంటో ఈరోజు దేవుని యొక్క వాక్యంలో నుంచి మనం చూడబోతుంటున్నాం. నిన్నటి దినాన దేవుడు తోడుగా ఉంటే ఏం జరుగుతుంది? ఎనిమిదవ వచనంలో చూసాము, నిన్ను విడిపించుటకు, నిన్ను విడిపిస్తాను. దేవుడు ఏ ఏ పరిస్థితుల నుంచి మనల్ని విడిపిస్తాడు, దేవుడు విడిపించి తన కార్యాలను ఏ రకంగా జరిగిస్తాడు అనేటువంటిది మనము వాక్యంలో నుంచి నిన్నటి దినాన మనం చూసాం. ఎవరైనా మొదటి సందేశాన్ని మిస్ అయింటే యూట్యూబ్లో ఉంటుంది, తప్పకుండా మీరు చూచి దీవించబడమని నేను కోరుతూ ఉన్నాను. యిర్మీయా గ్రంథం ఒకటో అధ్యాయం ఎనిమిదవ వచనంలో దేవుడు అంటున్నాడు, నేను నీకు తోడై ఉన్నాను, I will be with you, నీకు నేను తోడుగా ఉంటాను. దేవుడు తోడుగా ఉంటే ఏం జరుగుతుంది? మొదటిదిగా నిన్నటి దినాన్ని చూసాం, ఆయన విడిపిస్తాడు. రెండోదిగా ఈరోజు దేవుని యొక్క వాక్యంలో దేవుడు తోడుగా ఉండి ఏం చేస్తాడు చూడండి. బైబిల్ గ్రంథంలో ఆదికాండం ఇరవై ఒకటో అధ్యాయం, ఈరోజు మనం చదువుకున్నటువంటి వాక్య భాగం ఆదికాండం ఇరవై ఒకటో అధ్యాయం ఇరవయో వచనం.
దేవుడు ఆ చిన్నవానికి తోడైయుండెను, అతడు పెరిగి పెద్దవాడై ఆ అరణ్యములో కాపురముండి విలుకాడాయెను.
దేవుడు ఆ చిన్నవానికి తోడై ఉండెను. దేవుడు చిన్నగా ఉండేటువంటి ఒక అబ్బాయికి, ఒక మాటలో చెప్పాలంటే పదహారు పదిహేడు సంవత్సరాల వయసులో ఉండేటువంటి ఒక ఇష్మాయేలు అనే అబ్బాయికి దేవుడు తోడుగా ఉన్నాడు. దేవుని బిడ్డలారా, ఆ చిన్న అబ్బాయికి దేవుడు తోడుగా ఉంటే ఏం జరిగింది? దేవుని యొక్క వాక్యంలో ఇందాక ఆదికాండం ఇరవై ఒకటో అధ్యాయం ఇరవై వచనాన్ని మనం చదువుకున్నాం. యాక్చువల్గా ఎప్పుడు దేవుడు అతనికి తోడుగా ఉన్నాడు చూడండి ఒకసారి. పదహారవ వచనం, పదహారవ వచనం, ఇరవై ఒకటో అధ్యాయం ఆదికాండం పదహారవ వచనం.
ఈ పిల్లవాని చావు నేను చూడలేనని అనుకొని
ఈ పిల్లవాని చావు నేను చూడలేననుకొని
వింటి వేత దూరము వెళ్ళి
వింటివేత దూరము వెళ్ళి
అతనికెదురుగా కూర్చుండెను.
అతనికి ఎదురుగా కూర్చుండెను. ఒక తల్లి ఏమని సాక్ష్యం ఇస్తుంది, ఏమని మాట సెలవిస్తుంది? ఈ పిల్లవాని చావు నేను చూడలేననుకొని.
ఈ పిల్లవాడు ఖచ్చితంగా చచ్చిపోతాడు, ఇక తిరుగులేదు, ఇక కొన్ని నిమిషాల్లో లేదా కొన్ని గంటల్లో ఈ బిడ్డ చచ్చిపోతాడు, నా కల్లారా వీని చావు నేను చూడబోతున్నాను, ఈ చావు నేను చూడలేను అని బాణం వేస్తే ఎంత దూరం వెళ్ళిపోతుందో అంత దూరం వెళ్ళి బైబిలే చెప్తుంది అతనికి ఎదురుగా కూర్చొని, ఎప్పుడు చచ్చిపోతాడో వీడు, ఎప్పుడు వీడు అరుస్తున్నాడు, ఇలా కేక వేస్తున్నాడు, నీళ్లు లేక ఆహారం లేక అరణ్యంలో తిరుగుతూ కేక వేస్తుంటున్నాడు, వీడికి ఏమి దొరకడంలే, నీళ్లు లేవు, ఆహారం లేదు, ఏమీ లేదు, ఇక వీడు చనిపోతాడు, ఖచ్చితంగా చనిపోతాడు అని ఎదురు చూచేటువంటి ఒక తల్లి అక్కడ ఉందండి. అప్పుడు బైబిల్లో వ్రాయబడింది, దేవుడు ఆ చిన్నవానికి తోడై ఉండెను. హల్లెలూయా. దేవుని బిడలారా, నా నా యొక్క తలంపు ఏంటంటే ఆ అబ్బాయి ఎక్కడికి వెళ్ళాలి? He has to go into grave. అతడు ఒక సమాధిలోనికి వెళ్ళాలి. కానీ దేవుడు అతనికి ఎలాగా ఎలాగా దీవించాడంటే ఎలాగా దీవించాడంటే దేవుని యొక్క వాక్యం తర్వాత మీకు చూపిస్తాను. అతని సంతానాన్ని దేవుడు గొప్ప జనాంగముగా చేస్తానన్నాడు. గొప్ప జనాంగ. అందుకే ఈరోజు ఇష్మాయేలు జీవితాన్ని స్టడీ చేస్తున్నప్పుడు నాకు అనిపించింది, from a grave to a great nation. From a grave, అతడు అతడు సమాధిలో ఉండాలి. కానీ దేవుడు అతను ఎక్కడ తీసుకుని వెళ్ళిపోయాడు? ఎక్కడ తీసుకుని వెళ్ళాడు? దేశాలు అతని ద్వారా దేవుడు కలగజేశాడు. దేశాలు అతని ద్వారా ఏర్పడ్డాయి. దేశాలలో ఉండేటువంటి రాజులు అతనిలో నుంచి వచ్చినట్టుగా దేవుని యొక్క వాక్యంలో వ్రాయబడింది. ఎందుకు? చనిపోయేటువంటి వ్యక్తి, తల్లి చెప్తుంది, నా కల్లారా వీడిగా చనిపోతాడు, వీడిని చావు నేను చూడలేను అనుకున్నటువంటి వ్యక్తికి దేవుడు ఎప్పుడైతే తోడుగా ఉన్నాడో, దేవుడు ఎప్పుడైతే తోడుగా ఉన్నాడో అతని జీవితము ఎవరు ఊహించనటువంటి విధానంలో దీవించబడింది. ఈరోజు వాక్యం వింటున్నటువంటి దేవుని బిడ్డలారా, ఎవరు మన దేవుడు మనకు తోడుగా ఉంటే అది సమాధి లాంటి పరిస్థితి అయినా, లేకపోతే ఆ చావు లాంటి పరిస్థితి అయినా, లేకపోతే నిరీక్షణ లేని పరిస్థితి అయినా, whatever it is, one thing is sure, when God is with us, దేవుడు మనతో ఉంటే పరిస్థితులు ఎవరు ఊహించలేనంతగా మారిపోతాయి. దేవుడు తోడుగా ఉంటే ఏం జరిగింది? క్లుప్తంగా కొన్ని విషయాలు ధ్యానించి మనం ప్రార్థనలోనికి వెళ్దాం. దేవుని బిడలారా, అసలు దేవుడు తోడుగా ఉంటే ఏం జరిగింది, దేవుడు తోడుగా ఉండకముందు ఏం జరిగిందో మొదట చూపిస్తాను. ఆ తర్వాత దేవుడు తోడుగా ఉంటే ఏం జరిగిందో దేవుని యొక్క వాక్యంలో మనం చూద్దాం. దేవుని యొక్క వాక్యాన్ని తిరిగి మనం చదువుకుందాం. ఆదికాండం ఇరవై ఒకటో అధ్యాయము పద్నాలుగవ వచనం. దేవుడు తోడుగా లేనప్పుడు జరిగిన కార్యం.
కాబట్టి తెల్లవారినప్పుడు అబ్రహాము లేచి ఆహారమును నీళ్ల తిత్తిని తీసుకొని ఆ పిల్లవానితో కూడా హాగరునకు అప్పగించి ఆమె భుజము మీద వాటిని పెట్టి ఆమెను పంపివేసెను. ఆమె వెళ్ళి బెయేర్షెబా అరణ్యములో ఇటు అటు తిరుగుచుండెను.
కాబట్టి తెల్లవారినప్పుడు అబ్రహాము లేచి ఆహారమును నీళ్ల తిత్తిని తీసుకొని ఆ పిల్లవాని తోడ ఆ పిల్లవానితో కూడా హాగరునకు అప్పగించి. అబ్రహాము ఎవరండి? తండ్రి. తండ్రి ఏం చేస్తున్నాడు?
ఈ కుమారుని నేను సాగనంపాలి, ఇక వీడు నా దగ్గర ఉండడు, దేవుడు పంపేమన్నాడు అని ఏం చేయాలంటే తండ్రిగా తాను అన్ని సమకూర్చి పంపాలండి. తాను అన్ని సమకూర్చి పంపాలి. కానీ అబ్రహాం ఏం చేశాడు చూడండి, ఆహారమును నీళ్ళ తిత్తి. తండ్రి అయినటువంటి అబ్రహాము ఆహారమును నీళ్ళ తెచ్చి పంపించాడు. దేవుని బిడ్డలారా, యాక్చువల్గా ఇప్పుడు నేను ఇక్కడ ఒక మాట మాడతాను ఏంటంటే, అబ్రహాము తోడుగా ఉండాలి ఈ బిడ్డకు. కానీ అబ్రహాము తోడు లేడు, అబ్రహాము తోడు లేడు. ఎందుకు? అబ్రహాము ఆ దేవుని మాటకు లోబడుతూ అతనికి దూరంగా ఉంటున్నాడు, దేవునికి దూరంగా, సారీ ఆ ఇష్మాయేలుకు దూరంగా ఉంటున్నాడు. వాక్యాన్ని వింటున్నటువంటి దేవుని బిడ్డలారా, తోడుగా ఉండవలసిన తండ్రి తోడుగా లేడు. ఒకవేళ తండ్రి లేడు అనుకుందాం, తండ్రి తండ్రి తర్వాత ఉండేటువంటిది తండ్రి యొక్క ఆస్తి, తండ్రి దగ్గర ఉండేటువంటి ఆస్తి. తండ్రి ఆస్తి అన్న ఇచ్చాడా? లేదు. బైబిలే చెప్తుంది, నీళ్ళ తిత్తి ఇచ్చాడంట, ఆహారం ఇచ్చాడంట. అంటే మన భాషలో చెప్పాలంటే అంత ప్యాకెట్ భోజనము ఒక వాటర్ బాటిల్ ఇచ్చి పంపించేశాడు, చలో అని చెప్పాడు. అంటే ఇంకా వెళ్ళిపోండి చాలు. దేవుని బిడ్డలారా, నాకు అనిపించింది అబ్రహాము తోడుగా ఉండాలి కదా. అబ్రహాము లేకపోతే అబ్రహాము యొక్క ఆస్తి అయినా అతనికి తోడుగా ఉండాలి. కానీ ఫ్యాక్ట్ ఏంటంటే రెండు తోడుగా లేవు. అబ్రహాము తోడుగా లేడు, పంపించేశాడు, అతని ఆస్తి ఇవ్వలేదు, నీళ్ళ తిత్తి ఆహారాన్ని ఇచ్చాడు. బైబిల్లో వ్రాయబడింది, దేవుడు అప్పుడు అతనికి తోడుగా ఉండెను, అప్పుడు అతనికి తోడుగా ఉండెను. వాక్యాన్ని వింటున్నటువంటి దేవుని బిడ్డలారా, ఈ లోకంలో మనకు తోడుగా ఉంటారు అనుకునే వాళ్ళు ఎక్కువ కాలం మనతో ఉండరండి. ఒకవేళ తోడుగా ఉండేవారు వాళ్ళు చేయవలసిన పనులు సరిగా చేయకుండా ఉండేటువంటి పరిస్థితి అనేటువంటిది ఉంటుందండి. కానీ దేవుడు తోడుగా ఉన్నాడు. దేవుని బిడ్డలారా, ఈరోజు దేవుడు మనతో మాట్లాడేటువంటి మాట, it is the responsibility of the father that he should be with his son. అతడు తన కుమారునితో ఉండాలి. బట్ కుమారునితో లేడు, కుమారుని పంపించేస్తున్నాడు, కుమారుని వెళ్ళిపోమని చెప్తుంటున్నాడు. ఆస్తి ఇవ్వలేదు, చిల్లి గవ్వ ఇవ్వలేదు అంటాం కదా, కేవలం ఆహారం ఇచ్చాడు, ఆహారం తినేశాడు, నీళ్లున్నాయి, నీళ్లు తాగేశాడు, అయిపోయింది, ఇంకా మరణం ఎదుటికి వెళ్ళిపోతున్నాడు. దేవుని బిడ్డలారా, ఈరోజు దేవుడు మనతో మాట్లాడేటువంటి మాట ఏంటంటే, when God is with us, దేవుడు మనతో ఉన్నాడంటే wilderness will become a wonderful place for us. అరణ్యం అనేటువంటిది అద్భుతమైనటువంటి ప్రదేశంగా మారుతుందండి. అద్భుతమైన, ఎందుకు ఈ మాట అంటున్నాను, మీకు సందేశం అయిపోయే లోపల అర్థమవుతుంది. అరణ్యం అనేటువంటిది ఎవరు ఇష్టపడనటువంటిది, ఎవరు ఉండనటువంటిది. ఒకానొక సందర్భంలో నేను ఒక మీటింగ్కి వెళ్ళిన తర్వాత ఆ మీటింగ్లో ఉండేటువంటి వాళ్ళు ఏమన్నారంటే, మా ఊరి పక్కన పెద్ద అడవి ఉందండి, వెళ్ళాలి అన్నారు. నేను అడిగాను, అడవికి ఎందుకు వెళ్ళాలి అన్నాను. ఇక్కడ షూటింగ్ స్పాట్ అండి, చాలా బాగుంటుంది, వాటర్ ఫాల్స్ ఉంటుంది, అది ఉంటుంది, ఇది ఉంటుంది అని చెప్పారు. సరే, అందరం ఉదయాన్నే బయలుదేరాం. ఉదయాన్నే బయలుదేరి అరణ్యం దగ్గరికి వెళ్ళాం, అడవి దగ్గరికి వెళ్ళాం. అడవి దగ్గర బయట వెహికల్ పార్క్ చేశాం. నేను అడిగాను, ఏం లోపలికి వెహికల్ పోదా? అరణ్యం, అరణ్యంకి వెహికల్ గీకల్ పోదు, నడుచుకుంటూ పోవాలన్నారు. సరే దిగాం. దిగిన తర్వాత వాళ్ళు ఏమన్నారు తెలుసా? సార్ ఒక పెద్ద కర్ర తీసుకోండి అన్నారు. ఎందుకు అన్నాను.
తీసుకోండి సార్, ప్రతి ఒక్కరు ఒక కర్రను ఉండాలి, కొన్ని రాళ్ళైనా చేతిలో ఉండాలి. ఈ రెండు ఉండాలి అరణ్యకు పోయినప్పుడు. ఎందుకంటే మన దగ్గర ఏమున్నాయో అని కోతులు వస్తాయి, మన దగ్గర ఏదైనా ఉన్నాయని ఏదో ఒక జంతువు వస్తుంది. వచ్చినప్పుడు మన దగ్గర కర్ర ఇవి ఉంటే అవి మన దగ్గరికి రావు. మనం ఎంత గుంపున్నా అది అరణ్యం, వాళ్ళ వాటి స్థలం అది. కాబట్టి వాటి స్థలంలోకి మనం వెళుతున్నాం కాబట్టి జాగ్రత్తగా ఉండాలి. దేవుని బిడ్డలారా, చూడ్డానికి బాగుంటుందేమో కానీ ఉండడానికి బాగుండదు. లేకపోతే కొద్ది కాలం అక్కడ గడపడానికి బాగుంటుంది, అంతేగాని అరణ్యంలో ఎవరైనా ఇల్లు కట్టుకున్న వాళ్ళని చూసారా? ఎవరిని చూడ. అరణ్యంలో టెంట్ వేసి ఉండమని చెప్తారు. ఎందుకు తెలుసా? తాత్కాలికం. అరణ్యం అనేటువంటిది it's a temporary place. ఇష్మాయేలును ఎక్కడికి పంపాడు తెలుసా? అబ్రహాము అరణ్యంలోనికి పంపాడు. ఎందుకంటే ఎట్లా వీళ్ళిద్దరు చచ్చిపోతారు అనుకున్నాడేమో, we don't know. Abraham వారిని సాగనంపాడు. అరణ్యంలోనికి వాళ్ళు వెళ్ళిపోయారు. దేవుని బిడ్డలారా, బైబిల్లో వ్రాయబడింది, తండ్రి పట్టించుకోనప్పుడు, తండ్రి తోడుగా ఉండాలి, తోడుగా లేనప్పుడు అతని ఆస్తి అయినా తోడుగా ఉండాలి, తోడుగా లేనప్పుడు దేవుడు అతనికి తోడుగా వచ్చాడండి. అది మొదటిది. రెండవదిగా ఇప్పుడు అదే ఇరవై ఒకటో అధ్యాయం పదహైదవ వచనం చూద్దాం. పదహైదవ వచనం,
ఆ తిత్తిలోని నీళ్లు అయిపోయిన తర్వాత ఆమె ఒక పొద క్రింద ఆ చిన్నవాణ్ణి పడివేసి, ఈ పిల్లవాని చావు నేను చూడలేను అనుకొని వింటి వేత దూరం వెళ్ళి అతనికి ఎదురుగా కూర్చుండెను.
చిన్నవాణ్ణి పడవేసి, బైబిలే చెప్తుంది, చిన్నవాణ్ణి పడేసిందంట, వాళ్ళమ్మ పడేసిందంట. నాకు అనిపించింది హాగరు ఎలాంటి తల్లో ఈ మాట మనకు అర్థమైపోతుందండి. జాగ్రత్తగా వినండి. ఎవరైనా వాళ్ళ బిడ్డ బాగలేదంటే తల్లి ఏం చేస్తుందంటే ఒడిలో పెట్టుకుని ఏడ్చేటువంటి ఫొటోస్ సవా లక్ష మనం చూస్తూ ఉంటాం, లేదా వీడియో క్లిప్పింగ్స్ మనం చూస్తుంటాం. బిడ్డకు బాగలేదు అంటే తల్లి ఒడిలో పెట్టుకొని ఏడుస్తుందండి. కానీ ఇక్కడ వాడు చచ్చిపోతున్నాడంట. కానీ బైబిల్లో వ్రాయబడింది ఆమె పడవేసి, ఆమె పడవేసి అంటే ఆమె ఒడిలో పెట్టుకోవలసినటువంటి తల్లి పడవేసిందండి. పడవేసింది. ఎందుకు? వీడు ఎట్లా చచ్చిపోతాడు, వీడు ఎట్లా బ్రతకడు. నాకు అనిపించింది ఒకవేళ చనిపోయే సందర్భంలోనే ఒడిలో పెట్టుకోవచ్చు కదా. ఆమె అనుకునింది వీడు ఎట్లా చచ్చిపోతాడు, నాకన్నా కొద్దిగా ప్రాణం ఉంది, నేను అటు ఇటు తిరిగి ఏదో ఒక తిని బతుకుదాం అని అనుకునిందేమో. దేవుని బిడ్డలారా, ఆమె బ్రతకాలనుకునింది తన కుమారుడు చచ్చిపోతాడు అని అనుకునింది. ఆమె బ్రతకాలని అనుకునింది తన కుమారుడు చచ్చిపోతాడు అని అనుకునింది. అది తల్లి దగ్గర ఉండేటువంటి పరిస్థితి. ఎందుకంటే ఆమె బ్రతకడానికే వీలు లేదు, ఇక ఆమె కుమారుడు ఏ రకంగా బ్రతకగలడు? అప్పుడు బైబిల్లో వ్రాయబడింది, యెహోవా అతనికి తోడై ఉండెను. దేవుని బిడ్డలారా, ఇష్మాయేలు నీ జీవితము దేవుడు నీకు తోడుగా ఉండనప్పుడు ఎలాంటిది అంటే, ఇష్మాయేలు ఏమంటాడు తెలుసా? నా తండ్రి నా తల్లి నన్ను పట్టించుకోలేదు, నన్ను విడిచేశారు, నన్ను ప్రక్కన పెట్టేశారు, నాకు దూరం అయిపోయారు, నా దగ్గర లేకుండా వెళ్ళిపోయారు. కేవలము నీళ్ళ తిత్తి. కోట్ల ఆస్తిపరుడు అబ్రహాం అండి, కోట్ల ఆస్తిపరుడు. అతని ఆస్తి ఎలాంటి వారంటే అన్నదమ్ములు కలిసి జీవించలేనంత విస్తారమైనటువంటి పశు సంపద కలిగినటువంటి వ్యక్తి. నాకు అనిపిస్తుంది ఒక పది మంది లేకపోతే ఒక పది పది మంది మనుషులను కానీ, లేకపోతే పది జంతువులు కానీ, లేకపోతే పొట్టేళ్ళు కానీ ఇచ్చి పంపొచ్చు కదా. ఇవ్వలేదు. అబ్రహాము ఇవ్వలేదు. ఇక్కడ అబ్రహాము తండ్రిగా తోడుగా లేడు.
తల్లి తల్లిగా తోడుగా లేదు. అప్పుడు బైబిల్లో వ్రాయబడింది, యెహోవా అతనికి తోడుగా ఉండెను. దేవుని బిడ్డలారా, ఈరోజు ఒక మాట ఇప్పటి నుంచి నా సందేశం ప్రారంభమవుతుంది, జాగ్రత్తగా వినండి. దేవునికి స్తోత్రం. ఈ వాక్యం చదువుతున్నప్పుడు తల్లి తన బిడ్డను ఆ వదిలేసినటువంటి పరిస్థితి, తల్లి తన బిడ్డను పట్టించుకోలేని పరిస్థితి, తల్లి తన బిడ్డను లేదా తండ్రి తన బిడ్డను వదిలేసినటువంటి పరిస్థితి. ఈ దినాల్లో ఈ దినాల్లో సాతాను దాడి ఎక్కడ జరుగుతుంది తెలుసా? పిల్లల పైన జరుగుతుంది. పిల్లల పైన జరుగుతుంది విపరీతమైనటువంటి దాడి. ఎప్పుడు విననటువంటి వార్తలు మనం వింటున్నాం. నెలల పసికందును రేప్ చేశారు. స్కూల్కి వెళ్ళినటువంటి అమ్మాయిని వాళ్ళ టీచరే వాళ్ళ టీచరే బలాత్కారం చేశాడు. ఇలాంటివి దినాల్లో ఎందుకు ఎక్కువైపోతున్నాయి తెలుసా? These are the last days. ఇవి అంత్య దినాలు. మన పిల్లల పైన మన పిల్లల పైన సాతాను కన్నేసించుంటున్నాడు. సాతాను కన్నేసించుంటున్నాడు. యాక్చువల్గా దేవుడు ఇష్మాయేలును గొప్పగా దీవించాలని కోరుకున్నాడు. కానీ తండ్రి పట్టించుకోవడంలా, తల్లి పట్టించుకోవడంలా, అరణ్యంలో ఉండేటువంటి పరిస్థితులు అతనికి అనుకూలంగా లేవు. అతడు చచ్చిపోయేంత పరిస్థితి, చచ్చిపోయేంత పరిస్థితి. There is attack in the in the family, especially on the children. Children పైన సాతాను యొక్క దాడి జరుగుతున్నటువంటి దినాల్లో మనం ఉంటున్నాం. అందుకే ఈ ఏడు రోజులు ఉపవాస ప్రార్థనలు ఈరోజు ప్రత్యేకంగా మన పిల్లల కోసం మనం ప్రార్థన చేయబోతున్నాం. We are going to pray for our children. మన పిల్లలు దీవించబడాలి, మన పిల్లలు కాపాడబడాలి, మన పిల్లలు ఆశీర్వదించబడాలి. దేవుని బిడ్డలారా, రెండు రకాలుగా పిల్లల పైన దాడి జరుగుతుంది. సాతాను రెండు రకాలుగా దాడి చేస్తుంటున్నాడు. తల్లిదండ్రుల ద్వారా దాడి జరుగుతుంది, రెండవదిగా ఇతరుల ద్వారా దాడి జరుగుతుంది. అదేంటి, తల్లిదండ్రుల ద్వారా దాడి జరుగుతుందా? తల్లిదండ్రుల ద్వారా దాడి జరుగుతుంది. పట్టించుకోవలసిన తండ్రి, పట్టించుకోవలసినటువంటి తల్లి, when they when they neglect that, అది ఎప్పుడైతే మర్చిపోతారో, అదైతే వాళ్ళ జీవితంలో ప్రాముఖ్యంగా ఉండకుండా పోతుందో, there will be an attack of the devil. Abraham మినిమంలో minimum అయినా సపోర్ట్ చేయొచ్చు కదా. అబ్రహాము తండ్రిగా అది చేయలేకపోయాడు, తల్లిగా ఆమె కూడా ఏమి చేయలేకపోతుంది. అలాంటి పరిస్థితుల్లో there is an attack on Ishmael. Ishmael పైన ఒక దాడి జరుగుతుంది. ఈరోజు ప్రియ ప్రభు మనతో మాట్లాడుతుంటున్నాడు. We must pray for our children. మన పిల్లల కోసం మనం ప్రార్థన చేద్దాం. ఇప్పుడు నేను మనకు అర్థమయ్యే రీతిలో చెప్తాను. తండ్రి తండ్రి పట్టించుకోవాలా, తల్లి పట్టించుకోవాలా, పెద్ద మమ్మీ కూడా పట్టించుకోవాలా. ఎవరు పెద్ద మమ్మీ? షారా. షారా కూడా వదిలేసింది. ఎట్లన్నా పో, ఏమన్నా కానీ వెళ్ళిపో అంటే పద్నాలుగు సంవత్సరాల వయసు వరకు ఇష్మాయేలును ఆ షారానే పెంచుకునింది. నాకు వారసుడుగా ఉంటాడు, నా గర్భవాసన పుట్టలేదు కదా, ఇతడే నా కుమారుడు అనుకొని అల్లారుముద్దుగా పంచుకునింది. అంటే తండ్రి, తల్లి, ఇప్పుడు ఒకవేళ బంధువు, ఈ ముగ్గురు ఏమైనా పట్టించుకున్నారు ఇస్మాయిల్ను? పట్టించుకోలేదు, పట్టించుకోలేదు. అప్పుడు బైబిల్లో వ్రాయబడింది, దేవుడు అతనికి తోడుగా ఉండెను. ఈ దినాన మన పిల్లలకు దేవుడు తోడుగా లేకపోతే, మన కుటుంబాలలో దేవుడు తోడుగా లేకపోతే పరిస్థితులు ఎంత దారుణంగా మారిపోతాయంటే, బైబిలే చెప్తుంది, ఈ పిల్లవాన్ని చావు నేను చూడలేను అనుకొని వింటివేత దూరం వెళ్ళిపోయిందండి. వింటివేత దూరం వెళ్ళిపోయింది. Devil's eyes are on our children. దేవుని యొక్క సేవకునిగా ఈరోజు ఈ మాటను బట్టి మనం ప్రార్థన చేద్దాం. దేవుని బిడ్డలంగా మనం ప్రార్థన చేద్దాం. దేవా, మా కుటుంబాల్లో మీ కార్యాలు జరగాలి, మా పిల్లల విషయంలో మీ కార్యాలు జరగాలి ప్రభా అని దేవుని ఎదుట మనం ప్రార్థించలేకపోతే దేవుడు ఇంటర్ఫీర్ కాడండి. ఎందుకు తెలుసా? ఎందుకు తెలుసా? There must be somebody to pray for our children. ఎవరో ఒకరు ఉండాలి మన కోసం ప్రార్థన చేయడానికి, మన పిల్లల కోసం ప్రార్థన చేయడానికి. దేవుని బిడ్డలారా, నాకు అనిపిస్తుంది, బైబిల్ చెప్తుంది, తండ్రి పట్టించుకోవాలా, తల్లి పట్టించుకోవాలా, పెద్దమ్మ పట్టించుకోవాలా, ఎవ్వరు పట్టించుకోలేని పరిస్థితుల్లో అరణ్యంలో ఉండగా ఏం చేశాడు ఇష్మాయేలు? మా మమ్మీ పట్టించుకోలే, మా నాన్న పట్టించుకోలే, నా బ్రతుకు ఇంతేలే, నా తలరాత ఇంతేలే, ఇక్కడితోనే నా జీవితం అయిపోయింది, ఇక this is my last day on this earth, ఈ భూలోకంలో నేను బ్రతికేటువంటి చివరి గడియలు ఇవే అని అనుకోలేదు. బైబిల్లో ఒక అద్భుతమైన మాట ఉందండి, ఆ మాట మనం చూద్దాం. చూడండి, ఆది కాండం ఆది కాండం ఇరవై ఒకటవ అధ్యాయం పదిహేడవ వచనం.
దేవుడు ఆ చిన్నవాని మొరను వినెను.
దేవుడు ఆ చిన్నవాని మొర వినెను. హల్లెలూయా. దేవుడు ఎందుకు తోడుగా ఉన్నాడు తెలుసా? There is a prayer. ఒక ప్రార్థన అక్కడ బయలుదేరింది. ఎవరి ప్రార్థన? చిన్నవాని ప్రార్థన. ఎక్కడ బయలుదేరింది? అరణ్యంలో బయలుదేరింది. ఎంతమందితో కలిసి ప్రార్థన చేశాడు? ఒక్కడే ప్రార్థన చేశాడు. ఉపవాసం ఉంటున్నాడా? అలాంటి ఛాన్స్ లేదు అతనికి. ఇక కొర కొర ప్రాణంతో అప్పుడు ఆ చిన్నవాడు దేవునికి మొరపెట్టాను. దేవుని బిడ్డలారా, ఎవరు దేవుడు తెలుసా? యేసు ప్రభు ఎవరు తెలుసా? బైబిల్లో ఉండే దేవుడు ఎవరు తెలుసా? Irrespective of a person, God will answer a prayer. మనిషి ఎవరైనా సరే మొర్రపెట్టాడా? అందుకే బైబిల్లో అరవై ఐదో కీర్తన రెండవ వచనం ఉంటుంది, ప్రార్థన ఆలకించువాడా, ప్రార్థన ఆలకించువాడా. ఈరోజు దేవుడు మనతో మాట్లాడుతుంటున్నాడు. మన జీవితంలో మనం మొరపెడితే చాలా చాలా సందర్భాల్లో సాతాను అంటాడు, ఆ నువ్వు ఏడు రోజులు ప్రార్థన చేస్తే జరుగుతుందా? నీవు ప్రార్థన చేస్తే జరుగుతుందా? నీవు మొరపెడితే జరుగుతుందా? దేవుని బిడ్డలారా, అరణ్యములో ఎవ్వరూ తోడు లేకుండా అందరూ వదిలేసినటువంటి ఒక అనాథగా చచ్చిపోయే పరిస్థితుల్లో ప్రాణం కూడా అరకొర ప్రాణం ఉండగా ప్రార్థన చేస్తే విన్నాడే. ఈరోజు నీవు నేను ఉపవాసం ఉండి ప్రార్థన చేస్తే దేవుడు వినడా?
వినడా? అరణ్యంలో ప్రార్థన చేస్తే దేవుడు విన్నాడే, ఆలయంలో ప్రార్థన చేస్తే దేవుడు వినడా? లేకపోతే ఒంటరిగా ప్రార్థన చేస్తే దేవుడు విన్నాడే, అందరం కలిసి ప్రార్థన చేస్తే దేవుడు వినడా? వింటాడు. అందుకే మనం ఇక్కడికి వచ్చాం. Tonight we are going to pray for our families. మన కుటుంబాల నిమిత్తమై ప్రార్థన చేయబోతున్నాం. కుటుంబాల్లో దైవిక కార్యాలు జరుగునట్లుగా, కుటుంబాల్లో దేవుని శక్తి విడుదల చేయబడినట్లుగా. దేవుని బిడ్డలారా, అంటే ఒక రకంగా చెప్పాలంటే హాగరు కుటుంబం యొక్క అడ్రస్సే లేకుండా చేయాలని సాతాను చూశాడు. కానీ ఎప్పుడైతే ఇష్మాయేలు మొరపెట్టాడో, ఈ దినానికి కూడా హాగరు, హాగరు సంతతి, హాగరు తర్వాత ఇష్మాయేలు, ఇష్మాయేలు తర్వాత ఇష్మాయేలు సంతానం, రాజులు వారిలో నుంచి వచ్చారు. దేవుని బిడ్డలారా, ఈరోజు ఈరోజు దేవుడు మనతో మాట్లాడుతుంటున్నారు. మన కుటుంబ పరిస్థితిని గురించి దిగులు పడవద్దు. మన కుటుంబ పరిస్థితి ఎవరు పట్టించుకోనటువంటిదిగా ఉండవచ్చు, ఎవరు తీర్చలేనటువంటి సమస్యలే ఉండవచ్చు, ఎవరు ఇంటర్వ్యూ కాలేనటువంటి పరిస్థితులే ఉండవచ్చు, పరిస్థితులే ఉండవచ్చు. బట్ when we pray, ఒక్క ఇష్మాయేలు పిల్లవాడు ప్రార్థన చేస్తే గొప్ప దేవుడు జవాబిచ్చినప్పుడు, నీవు నేను తగ్గించుకొని ఉపవాసం ఉండి ప్రార్థన చేస్తే దేవుడు ఎందుకు వినడండి? ఖచ్చితంగా వినబోతుంటున్నా. నమ్మిన వారు ఆమేనంటారు. విశ్వాసంతో ఆమేనందాం, ఆమేన్. దేవుని బిడ్డలారా, ఇష్మాయేలు దేవుడు తోడుగా లేకముందు మీ అమ్మ పట్టించుకోవాలా, మీ నాన్న పట్టించుకోవాలా, మీ పెద్దమ్మ పట్టించుకోవాలా, ఎవరు పట్టించుకోలేదు. మరి ఎలా మొరపెట్టావు నువ్వు? దేవుని యొక్క వాక్యంలో వ్రాయబడింది, ఆ చిన్నవాని మొర దేవుడు వినెను, దేవుడు వినెను. దేవుడు విని ఏం చేశాడు? అదే ఇప్పుడు మీ ఎదుట నేను ఉంచాలని కోరుతున్నా. చూడండి, ఆది కాండం ఇరవై ఒకటవ అధ్యాయం, ఆది కాండం ఇరవై ఒకటవ అధ్యాయం పంతొమ్మిదవ వచనం,
మరియు దేవుడు ఆమె కన్నులు తెరిచినందున ఆమె నీళ్ల ఊట చూచి చూచి వెళ్ళి ఆ తిత్తిని నీళ్లతో నింపి ఆ చిన్నవానికి త్రాగనిచ్చెను.
పదిహేడవ వచనం
దేవుడు ఆ చిన్నవాని మొరను వినెను. అప్పుడు దేవుని దూత ఆకాశము నుండి హాగరును పిలిచి, హాగరు, నీకేమి వచ్చినది?
చాలు. దేవుని బిడలారా, ప్రార్థన చేసినప్పుడు ఏమొచ్చింది, ఏం జరిగింది? దేవుని యొక్క వాక్యం చెప్తుంది, దేవుడు ఆ చిన్నవాని మొర వినెను. ప్రార్థన చేశాడు, ఆ చిన్నవాడు ప్రార్థన చేశాడు, ఇష్మాయేలు ప్రార్థన చేశాడు, బాలుడుగా ఉన్నటువంటి వ్యక్తి ప్రార్థన చేశాడు. సండే స్కూల్కి వెళ్ళలేదు, చర్చికి వెళ్ళలేదు, కానీ ఆ యొక్క అరణ్యంలో దేవునికి ప్రార్థన చేశాడు, దేవునికి ప్రార్థన చేశాడు. దేవుని బిడ్డలారా, నాకు అనిపిస్తుంది, ప్రార్థించాలి అనే తలంపు ఈ యొక్క ఇష్మాయేలుకి ఎలా వచ్చింది? వాళ్ళ తండ్రి ప్రార్థన చేసే చూసింటాడు, దేవుడు అతనితో మాట్లాడింది చెప్పింటాడు అబ్రహాము. అంటే ప్రార్థన చేస్తే దేవుడు కార్యాలు చేస్తాడు అనేటువంటిది ఏదో ఒక దినాన ఆ తల్లి ఆ తండ్రి అతని చెవిలో పడవేశారండి.
దేవుని బిడ్డలారా, ఒక రోజు వచ్చింది, అది పని చేయడం ప్రారంభించింది. దేవునికి స్తోత్రం. ఈ దినాన తల్లిదండ్రులుగా మనం చెప్పవలసిన మన పిల్లలకు చెప్పినప్పుడు, మన పిల్లలు వినవలసినవి సండే స్కూల్లో విన్నప్పుడు, ఏదో ఒక రోజున ఏదో ఒక రోజున అది వాళ్ళ జీవితాల్లో పనిచేస్తుంది, అది పనిచేస్తుంది. కానీ మనమే మన పిల్లల్ని సండే స్కూల్కి రానికుండా, చర్చికి రానికుండా మనం ఎక్కడైనా ఉంచామంటే we are accountable for their life. వారి జీవితానికి మనమే ఉత్తరవాదులం. ఎందుకు తెలుసా? దేవుని దగ్గరకు వచ్చినప్పుడు వారిలో విత్తబడే వాక్యాలు ఏదో ఒక రోజున పనిచేస్తాయి. దేవుని దగ్గరికి తీసుకురాలేనటువంటి తల్లిదండ్రులు, దేవుని దగ్గరికి నడిపించలేని తల్లిదండ్రులు, వాళ్ళు ఇండైరెక్ట్గా సాతాను దగ్గరికి నడిపించే తల్లిదండ్రులే. ఈరోజు దేవుడు మనతో మాట్లాడుతుంటున్నాడు. దేవుని దగ్గరే బాగుపడలేకపోతే ఎక్కడ బాగుపడతాడంటే ఒక వ్యక్తి దేవుడి దగ్గరే ఒక వ్యక్తి తర్బీతు పొందకపోతే ఇంకెక్కడ పొందుతాడు తర్బీతు? అందుకే ప్రభు అంటాడు, సర్వలోకంలో ఉండే జ్ఞానాన్నంతా సంపాదించుకొని సర్వలోకంలో ఉండే చదువంతా చదివి ఒకడు తన ప్రాణాన్ని పోగొట్టుకుంటే ఏం ప్రయోజనం? దేవుడు ఉండాలి, చదువు ఉండాలి, దేవుడు ఉండాలి, ఆ దేవుని యందు భయభక్తులు ఉండాలి, దేవుడు ఉండాలి, ఆశీర్వాదాలు ఉండాలి. కానీ when we keep our children away from the Lord, what is going to happen? ఒకానొక రోజు ఆ తల్లి ఆ తండ్రి ఏడ్చేటువంటి తండ్రిగా తల్లిగా ఉంటారు. దేవుని బిడ్డలారా, హాగరు ప్రార్థించడం మర్చిపోయింది, కానీ ఇష్మాయేలు ప్రార్థన చేస్తున్నాడు. ఇష్మాయేలు ప్రార్థన చేశాడు. బైబిల్లో వ్రాయబడింది, ప్రార్థన చేసినప్పుడు మొదటిగా దేవుడు అతన్ని మొర వినెను. రెండవదిగా పదిహేడవ వచనం, దేవుడు ఆ చిన్నవాని మొర వినెను. అప్పుడు దేవుని దూత ఆకాశము నుండి హాగరును పిలిచి, దేవుని దూత ఆకాశము నుండి హాగరును పిలిచిందంట. దేవుని దూత దిగి వచ్చాడు. ఎవరి ప్రార్థనకు? చిన్న పిల్లవాడు ప్రార్థన చేశాడు. అంటే చచ్చిపోతూ ఆకలవుతూ దప్పికవుతూ ప్రాణం కొట్టకలాడుతుంటే ఎంత పెద్ద ప్రార్థన వచ్చింటదండి? చిన్న ప్రార్థన కదా వచ్చింటది. ఆ చిన్న ప్రార్థనకు ఒక దూతనే దిగి వచ్చిందండి. ఒక దూతనే దిగి వచ్చాడు. ఇది నా దేవుడు మనతో మాట్లాడుతుంటున్నాడు. When we pray, మనం ప్రార్థన చేసినప్పుడు, మనం ప్రార్థన చేస్తే రిమెంబర్, నిజంగా నీ హృదయాంతరంలోంచి నువ్వు ప్రార్థించే తల్లిగా తండ్రిగా దేవుని బిడ్డగా నువ్వు ఉంటే గుర్తుంచుకో, దేవుని దూతలు నీ కొరకు దిగి వస్తారు. హల్లెలూయా, హల్లెలూయా. అందరం అడుగుదాం, దేవా క్షమించు, దేవా క్షమించు, ఏసయ్యా ఏసయ్యా మీ సిలువ రక్తముతో కడగండి, ఏసయ్యా మీ సిలువ రక్తముతో కడగండి, ఏసయ్యా మీ సిలువ రక్తముతో కడగండి, పరిశుద్ధుడా మీ సిలువ రక్తముతో కడగండి ప్రభా. తండ్రి, కుటుంబ విషయాల్లో వ్యక్తిగతంగా ఎక్కడ తప్పు చేశామో దేవా క్షమించు ప్రభా, నీ సిలువ రక్తముతో కడగండి. ప్రతి ఒక్కరం ప్రతి ఒక్కరం ప్రార్థన చేద్దాం. దేవుని ఎదుట ఏది అడగలేదో, వాక్యానుసారంగా ఏది మనం ప్రార్థించలేదేమో, అవసరమైన ప్రార్థనలు ఏది చెల్లించలేదో అడుగుదాం దేవుని ఎదుట. దేవా క్షమించు, క్షమించు. ప్రతి ఒక్కరం ప్రార్థన చేద్దాం. నీవు నీవు ఒక యవనస్తుడుగా ఉండవచ్చు, యవనస్తురాలుగా ఉండవచ్చు, చిన్న బిడ్డగా ఉండవచ్చు. ఆ చిన్నవాణ్ణి మొర దేవుడు విన్నాడు. ఇప్పుడు నువ్వు ప్రార్థించాలి. హల్లెలూయా, హల్లెలూయా. దేవానికి స్తోత్రం.
నీ సిలువ రక్తం మమ్మల్ని కడుగునుగాక. ఎక్కడ తప్పు చేసామో, ఎక్కడ వ్యతిరేకమైన కార్యాలు చేసామో, ఎక్కడ నీకు తండ్రి ప్రభ ఇష్టం లేని కార్యాలు చేసామో, ఎక్కడ వాక్యాన్ని ప్రక్కన పెట్టామో, మా సొంత నిర్ణయాలు సొంత ఆలోచనలతో మేము ముందుకెళ్ళామో, దేవా నీ రక్తముతో మమ్మల్ని కడుగు, నీ రక్తముతో మమ్మల్ని కడుగు, నీ రక్తముతో మమ్మల్ని కడుగు యేసయ్యా, నీ రక్తముతో మమ్మల్ని కడుగు. అడుగుదామని ప్రతి ఒక్కరం హృదయ హృదయాన్ని కుమ్మరిస్తూ ప్రార్థన చేస్తాం. Don't control your feelings. ఒకవేళ దేవుడు నీకు కన్నీటి ప్రార్థన అనుభవిస్తే దాన్ని దాచిపెట్టుకోవద్దని, దాన్ని కంట్రోల్ చేసుకోవద్దు. దేవుని ఎదుట మన హృదయాన్ని కుమ్మరిస్తూ ప్రార్థన చేద్దాం. దేవా నీ సిలువ రక్తం మమ్మల్ని కడుగునుగాక, మా కుటుంబాలను కడుగునుగాక, మా పిల్లలను కడుగునుగాక తండ్రి, మా యొక్క గృహములను కడుగునుగాక తండ్రి. మేము ప్రార్థన చేయలేకపోయాం ప్రభా, చాలా సందర్భాల్లో తండ్రి నిరాశతో కృంగిపోయామే కానీ ప్రార్థించలేదు నాయన. దేవా క్షమించండి నాయన, క్షమించండి ప్రభా. తెలిసి ప్రార్థన చేయలేదు నాయన, క్షమించండి నాయన. పట్టుదలతో ప్రార్థన చేయలేదు, క్షమించండి ప్రభా. మా అవసరతల విషయంలో అయ్యో తప్పు జరిగింది అనే ప్రయత్నాలు చేసామే కానీ ప్రార్థించలేదు నాయన, క్షమించండి ప్రభా, క్షమించండి నాయన, క్షమించండి ప్రభా, క్షమించండి నాయన, క్షమించండి ప్రభా. దేవా ఇంతేలే అనేటువంటి కన్క్లూజన్లో నీకు వచ్చాం ప్రభా, క్షమించండి, క్షమించండి, క్షమించండి. మీ సిలువ రక్తము కడుగునుగాక, మీ సిలువ రక్తము కడుగునుగాక, మీ సిలువ రక్తం కడుగునుగాక, మీ సిలువ రక్తం కడుగునుగాక. దేవా మీ సిలువ రక్తం కడగండి ప్రభా. ఈ యొక్క ఇష్మాయేలు జీవితం ఎదుట హాగరు జీవితాన్ని మా ఎదుట ఉంచారు ప్రభా. తండ్రి అబ్రహాము జీవితాన్ని మా ఎదుట ఉంచారు ప్రభా. దేవా దేవా ప్రార్థించవలసిన హాగరు ప్రార్థించలేనప్పుడు దేవుని దూత పలికినటువంటి మాట నీకేమొచ్చినది? అవును దేవా, అనేక సందర్భాలలో ప్రార్థించగా నీ దగ్గర ఇదే మాట అనిపించుకున్నాం ప్రభా, ఏమొచ్చింది నీకని. దేవా మమ్మల్ని క్షమించు, నీ రక్తం మమ్మల్ని కడుగునుగాక, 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 మా కుటుంబ సభ్యులందరినీ కడుగునుగాక, అందరినీ కడుగునుగాక. హల్లెలూయా, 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 హల్లెలూయా. నీ సిలువ రక్తము మా బిడ్డలపైకి, మా గృహములపైకి, మా అవసరతలపైకి, మా యొక్క మా యొక్క దైనందిన జీవితం పైకి, మా యొక్క ఉద్యోగాలు, వ్యాపారాలు, చదువులు ఏవైనా సరే వాటిపైకి నీ రక్తము దిగి వచ్చునుగాక, నీ రక్తము దిగి వచ్చునుగాక. Where we have committed sin Lord, Lord we depend on your blood Lord. మీ రక్తం పైన మేము ఆధారపడుతున్నాం. మీ రక్తమే మమ్మల్ని కడుగునుగాక, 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 కడుగునుగాక. దేవా మీరే కడగండి, మీ నామాన్ని మహింపరచుమని ప్రార్థన చేస్తూ ఇక మేము ప్రార్థన చేయబోతుండగా మా అవసరతలు ఇక తీర్చండి ప్రభా. ఇప్పుడు మేము మొరపెట్టబోతుండగా మా అవసరతలు తీర్చబడునుగాక. దేవా మీరే మమ్మల్ని దర్శించి దీవించుమని యేసు నామమందు అడుగుచున్నాము తండ్రి, Amen, amen. Praise the Lord. యేసుక్రీస్తు పరిశుద్ధ నామందు ఈ యొక్క విమోచన గడి అనే టీవీ కార్యక్రమాన్ని వీక్షిస్తున్నటువంటి దేవుని బిడ్డలారా, మీ ఒక్కొక్కరికి నా హృదయపూర్వకమైనటువంటి వందనాలు, శుభములు, ప్రార్థనలు తెలియజేస్తున్నాను. దేవుని యొక్క ఉచితమైన కృపను బట్టి ప్రతి ఆదివారం ఉదయం తొమ్మిదిన్నర గంటలకు మొదటి ఆరాధన రెడీమర్ చర్చిలో జరుగుతూ ఉంది. వందలాది మంది ప్రజలు హాజరై దేవుని దీవెనలు పొందుతుంటున్నారు. మీరు కడప కడప చుట్టూ ఉండేటువంటి గ్రామాల్లో ఉండేటువంటి వారైతే, సమీపాన ఉండేటువంటి వారైతే ఆదివార ఆరాధనకు తప్పకుండా హాజరై దేవుని దీవెనలు మీరు పొందాలని కోరుతుంటున్నాను. మీకోసం ప్రత్యేకంగా దేవుని యొక్క సందేశం, ప్రత్యేకమైన ప్రార్థనలు, వ్యక్తిగతంగా మిమ్మల్ని కలుసుకొని మీ గురించిన విషయాలు తెలుసుకొని ప్రార్థించాలని మేము సిద్ధంగా ఉన్నాం. కాబట్టి ఈ యొక్క రెడీమర్ చర్చ్ కడప నడిబొడ్డున ఉండేటువంటి కోటిరెడ్డి సర్కిల్ దగ్గర నారాయణ కాలేజ్ ఎదురుగా ఉండేటువంటి ఇంతకు ముందు ఉన్నటువంటి స్టార్ థియేటర్లో ఇప్పుడు జరుగుతూ ఉంది. కాబట్టి తప్పకుండా ఇతర ప్రాంతాల నుంచి వచ్చే వారికి కూడా బస్ ఫెసిలిటీ కూడా చాలా దగ్గరగానే ఉంటుంది. కాబట్టి తప్పకుండా మీరు మీ కుటుంబాలు హాజరై ఈ వాక్యపు దీవెనలు, ప్రార్థనా శక్తిని, దేవుని యొక్క అద్భుతమైనటువంటి సన్నిధిని ప్రతి ఆదివారం ఉదయం తొమ్మిదిన్నరకు జరిగేటువంటి ఆరాధనలో హాజరై దేవుని దీవెనలు పొందాలని కోరుతూ ఉన్నాను. సాయంత్రం ఏడు గంటలకు కూడా రెండవ ఆరాధన ఉంటుంది. తప్పకుండా ఈ రెండు ఆరాధనలకు మీరు హాజరై దేవుని దీవెనలు పొందాలని కోరుతూ ఉంటున్నాను. మరిన్ని వివరాలకు ఈ కింద కనబడుతున్నటువంటి number nine double eight five double six nine five seven two లేదా nine double four zero four zero double seven double టూకు మీరు కాల్ చేసి వివరాలు తెలుసుకోవాల్సిందిగా కోరుతున్నాను. God bless you.